హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మామిడికాయ ముక్కల ఆవకాయ వేడివేడి అన్నంలో ఒక స్పూను నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, ఆ రుచే వేరు. ఆహా, ఈ జన్మకు ఇది చాలు అనుకునే విధంగా ఉంటుంది. మా పిల్లలకు ఎంతో ఇష్టమైన నేను చేసే ఈ మామిడికాయ ముక్కల ఆవకాయ అండి. ఇది మా పిల్లలకు చాలా ఇష్టము. నేను ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఈ ఆవకాయ మనము ఫ్రిడ్జ్లో ఉంచుకోవటం వలన మనకు ఎలాంటి బూజు పట్టదు, రంగు తగ్గదు, రుచి తగ్గదు, కలరు మారదు. సో ఇక ఎందుకు ఆలస్యం, ఈ మామిడికాయ ముక్కల ఆవకాయని ఎలా తయారు చేశాను అన్నది మీతోటి చూపిస్తాను. కాకపోతేనండి, నేనైతే ఇది బయట పెట్టను, ఫ్రిడ్జ్లోనే పెడతాను. ఫ్రిడ్జ్లో నాకు లాస్ట్ ఇయర్ వరకు మూడేళ్ల క్రిందట పెట్టినది వచ్చింది. ఇక ఇప్పుడు పిల్లల కోసం నేను ఈ ఆవకాయను తయారు చేస్తున్నాను. సో దీనికోసం ముదిరిన నాలుగు కలెక్టర్ కాయలను తీసుకొని కడిగేసి బాగా నీరు లేకుండా తుడుచుకోవాలి. ఇలాగ తుడుచుకున్న ఈ మామిడికాయలను మనము బాగా ఎండలో పెట్టిన కత్తితోనండి, నైఫ్ తోటి ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు, లేదా బాగా కడిగి ఎండలో పెట్టిన కత్తిపీటతోనైనా మనము ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మనకు ఏది ఈజీగా ఉంటే దానితోటి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చూశారు కదా, ఇవి అండి ముదిరిన కాయలు. సో ప్రజెంట్ అండి నేను రెండు కాయలను మాత్రమే పెడుతున్నాను. మిగిలిన రెండు కాయలనండి తర్వాత పెడతాను. సో ఇలా కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కలకనండి నేనైతే ఆల్రెడీ ఆవాలు మెంతుల పొడి ముందు రోజే వేపేసి పెట్టుకున్నాను, సిమ్లో పెట్టేసి వేపేసి పెట్టుకున్నాను. సో వీటి కోసము మనము ఒక పావు కేజీకి తగ్గ గ్లాస్ తీసుకొని, నేనైతేనండి త్రీ మ్యాంగోస్ కారం పొడే వాడుతాను. సో దీన్ని ఒక గ్లాస్ తీసుకోవాలి.
ఈ కారం పొడి కూడానండి నేను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన నాకు కలర్ అనేది చేంజ్ అవ్వదు. సో నేనేంటంటే కారం పొడి అర కేజీ తెప్పించుకొని అది ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను. ఇప్పుడు పచ్చడికి కూడానండి, అంటే ఆవకాయకు కూడా నేను ఇదే కారం పొడిని వాడుతున్నాను. ఇది ఒక గ్లాస్ తీసుకొని ఈ కారం పొడిని ఇకనండి అదే గ్లాసు తోటి మనము ముప్పావు వంతు సాల్ట్ తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే కొలుచుకుంటున్నామో అదే గ్లాస్ తోటి ముప్పావు వంతు సాల్ట్ తీసుకోవాలి. అలాగే ఒక పావు వంతు ముందు రోజే వేపేసి పెట్టుకున్న ఆవాల పొడి, ఇక వెల్లుల్లి కూడానండి ఒక రెండు పెద్ద వెల్లుల్లి తీసుకున్నాను, అవి కూడా వేసేసి ఆ తర్వాత ఒక స్పూను మెంతి పొడి కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాతనండి బాగా కలిపేసుకొని కొద్దిగా సాల్ట్ పక్కన పెట్టానండి. ముప్పా వంతులో కొద్దిగా సాల్ట్ పక్కన పెట్టాను తర్వాత కలుపుకోవటం కోసము. సో ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను మెంతులు కూడా వేస్తున్నాను. ఇలాగ ఆవాల పొడి, మెంతి పొడి, మెంతి పొడి కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. సో ఇవన్నీ కలిపేసుకొని ఆ తర్వాత తరిగిన ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకోనండి. ఇలాగ వేసుకున్న మామిడికాయ ముక్కలన్నీనండి ఉప్పు కారం పట్టేలాగా ఒకసారి గిన్నెను పైనుంచి కిందికి కదుపుతూ ఉండాలన్నమాట. ఇలాగ అనటం వలన కిందగా ఉన్న కారము, ఉప్పు, అలాగే ఆవాల పొడి, మెంతి పొడినండి ముక్కలకు పట్టేస్తుంది. ఆ తర్వాతనండి నువ్వుల నూనె, మీకు నచ్చిన ఏ కంపెనీ అయినా నువ్వుల నూనెను తీసుకొని ఈ ఆ మామిడికాయ ముక్కల మీద వేసేసి ఇక చేయితోటి మనము కింద నుంచి పైకి ఈ ఉప్పు, కారం, ఆవాల పిండి, మెంతి పొడి, అలాగే వెల్లుల్లి, మెంతులు అంతా ఈ మామిడికాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారానండి, ఆయిల్ అయితే నేను ఒకేసారి ఎక్కువ వేయలేదు. ప్రస్తుతానికి కొద్దిగా ఆయిల్ వేసాను. ఇలాగ అంతానండి కలిపేసుకున్న తర్వాత మరొకసారి ఆయిల్ వేసి దీని మీద ఒకసారి ప్రెస్ చేసేసుకొని చుట్టూ ఉన్న ఆయిలు, కారము అంతా టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేసేసుకొని మూత పెట్టేసి ఆ తర్వాత ఏదైనా బరువును ఉంచేసుకోవాలి. నేనైతేనండి మూడు రోజుల తరువాత దీనిని ఓపెన్ చేస్తాను. మూడు రోజుల తర్వాతనండి ఆయిల్ చూసారా పైకి వచ్చింది. ఇలాగ తేలిన తర్వాతనండి మళ్ళీ మనము, నేను మూడు రోజుల తర్వాత కంపల్సరీ ఫ్రిడ్జ్లోనే ఉంచుతానండి. నేను ఏ ఆవకాయలైనా సరే, ఏ పచ్చళ్ళైనా నేను బయట ఉంచను, ఫ్రిడ్జ్లోనే ఉంచుకుంటాను. మరొకసారి అండి అంతా కలిపేసుకొని బాగా ఇది కలిపిన తరువాత ఎండలో డ్రై చేసి పెట్టిన, మీ ఇష్టం అండి, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ లేదా గాజు బాటిల్స్ అయినా పర్వాలేదు. కాకపోతే ఎండలో బాగా ఇవి ఎండి ఉండాలి, తడి లేకుండా. మళ్ళీ మనం వేసే ముందు ఒకసారి డ్రై క్లాత్ తోటి తుడుచుకొని పెట్టుకుంటే చాలా మంచిది. సో మళ్ళీ దీనిలోనండి ఇలాగ ఎండలో ఎండిన ఈ ప్లాస్టిక్ డబ్బాలోకి మళ్ళొకసారి ఆవకాయను వేసేటప్పుడు అడుగున కొద్దిగా నువ్వుల నూనె వేసి ఆ తరువాత తయారు చేసి పెట్టుకున్న ఆవకాయనంతా వేసి ఫస్ట్ ఏమోనండి అడుగున కొద్దిగా ఆయిల్ వేసాను. అలాగే మనము ఈ ప్లాస్టిక్ డబ్బాలో ఇక మూత పెట్టేటప్పుడు మరొకసారి ఈ వేసిన ఆవకాయ కొద్దిగా మునిగేంత వరకు మరొక కొద్దిగా ఆయిల్ వేయటం వల్లనండి మనకు ఎన్ని సంవత్సరాలైనా ఫ్రిడ్జ్లో చెక్కు చెదరకుండా, పాడవ్వకుండా, బూజు పట్టకుండా ఆవకాయ అనేది ఉంటుంది. అది కూడానండి ఇది ముక్కల ఆవకాయనండి, మనం ఇది కట్ చేసిన ఆవకాయ కాదు. సో ఇలాగ ఆయిల్ వేసి పెట్టడం వల్లనండి మనకు ఫ్రిడ్జ్లో ఎన్ని సంవత్సరాలైనా పాడవ్వదు. మీరు నమ్మరు, నేను టూ థౌజండ్ సెవెంటీన్లో పెట్టిన ఆవకాయ నాకు టూ థౌజండ్ ట్వంటీ వరకు వచ్చింది. మా పిల్లలు కరోనా టైంలో రావటం వలన అంతా అయిపోయింది, లేకపోతే ఇంకా నాకు ఇప్పటికి కూడా ఉండేదేమో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా ఆవకాయ చేసుకున్నాను. అది ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ మా పిల్లలు జూలైలో వచ్చినప్పుడు వాళ్ళకు ఒకరికి అమెరికాకు, ఒకరికి ఢిల్లీకి పంపటానికి రెడీ చేశాను. ఇది మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి, ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you friends, bye. నేను మీ లక్ష్మీ భాస్కర్ను.